వరదల సమయంలో బురద రాజకీయాలు చేయడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించారని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వేళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. శుక్రవారం సాయంత్రం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఆదిత్య రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వరదల్లో మునిగిపోయిన కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట లాంటి ప్రాంతాలను C.M రేవంత్ రెడ్డి సందర్శించకుండా ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించి తన కుట్రపూరిత రాజకీయాలను మరోమారు బహిర్గతం చేసుకున్నారని విమర్శించారు. కేసీఆర్, హరీష్ రావులను తిట్టడమే ముఖ్యమంత్రి పనిగా పెట్టుకోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. కాళేశ్వరంపై విష ప్రచారం చేయడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జీవనదిగా ఉన్న గోదావరిని ఎడారిగా మార్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని విమర్శించారు. తన గురువైన చంద్రబాబు నాయుడు చెప్పినట్లు బనకచర్ల ప్రాజెక్టుకు నీటి లభ్యత కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తున్నట్లు ఆరోపించారు. 85,000 కోట్ల రూపాయల నిధులతో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆరోపించడం ఆయన అవివేకానికి నిదర్శనమని విమర్శించారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలుపరచకుండా రైతులను, ప్రజలను నిర్లక్ష్యం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
సోదరులందరినీ ఇక్కడికి పిలవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇదే రామగుండం నియోజకవర్గానికి చెందినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు సందర్శనకే వచ్చారు. వారు రావడం సంతోషం, వారు ఎప్పుడైనా రావచ్చు. ఈ రాష్ట్రానికి పెద్ద ముఖ్యమంత్రి గారు, ఎప్పుడైనా ఎక్కడికైనా వారు వెళ్ళొచ్చు. కాకపోతే నిన్న వారు వచ్చినటువంటి ఉద్దేశము కుట్రతో కూడుకున్నటువంటి ఉద్దేశంగా మాకు అనిపిస్తుంది. వాస్తవానికి రాష్ట్రం ఇలా వరదలతో అతలాకుతలమవుతుంది. వరదలు ఎక్కడ వచ్చినాయండి ఇలా రాష్ట్రంలో? కామారెడ్డిలో వచ్చినాయి, మెదక్లో వచ్చినాయి, సిరిసిల్లాలో వచ్చినాయి, సిద్దిపేటలో వచ్చినాయి. మరి వారు ఎల్లంపల్లికి ఎందుకు వచ్చారో మాకైతే తెలియదు. వాస్తవానికి వారు వెళ్ళాల్సింది, వరద బాధితుల్ని పరామర్శించాల్సింది కామారెడ్డిలో కానీ, మెదక్లో కానీ, సిరిసిల్లాలో కానీ, సిద్దిపేటలో ఇంకొకడ. మరి ఇక్కడికి వచ్చి వారి గోదావరి నదికి హారతి పట్టి ఓ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకొని మాట్లాడింది, వెళ్ళిపోయింది. ఏం సాధించారు దానివల్ల? మేము ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టినామని చెప్పేసి ఇప్పటికీ డంకా బజాయించి 100 సార్లు చెప్పుకున్నారు. కానీ అదే ఎల్లంపల్లి ప్రాజెక్టును ఉపయోగించుకొని కేసీఆర్ గారు కింద కట్టినటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల నుంచి దాన్ని ఒక హార్ట్ లాగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక గుండెకాయ లాగా వాడుకుంటూ పైన ఉన్నటువంటి నందిమేడారం కానివ్వండి, లోవర్ ఎల్ఎండి కానివ్వండి, అప్పర్ యుఎండి కానివ్వండి, అటు పైన ఉన్నటువంటి కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ వరకు నీళ్లు తీసుకుపోగలుగుతున్నారు. కేసీఆర్ గారి హయాంలో సజీవ నదిలాగా చేశారు గోదావరి నది. గోదావరి ఇక్కడ 365 రోజులు కూడా నిత్యం నీళ్లతో కలకలలాడుతుండే.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఈ 2 నెలలు 3 నెలల వర్షాకాలం తప్ప మళ్ళీ గోదావరి ఇంకో 15 రోజులైతే ఎండలు కొడితే ఎడారిలాగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ వారికి తెలియని విషయాలు కాదు, ఏం లేదు. కేవలం వారు రావడం ఎందుకు అని అంటే ఇక్కడికి వచ్చి ఎల్లంపల్లి మంచిగా ఉంది, కాళేశ్వరం ఏదో కూలిపోయింది అంటారు. మరి కాళేశ్వరం కూలిపోయిందని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మీరు ఏ విధంగా ఇవాళ గోదావరి నీటిని మల్లన్న సాగర్ నుండి హైదరాబాద్ మూసీ నదికి తరలిస్తారని చెప్పగలుగుతారు మీరు ఇవాళ? అంటే కాళేశ్వరం మంచిగా ఉంది, కాకపోతే మీరు దాంట్లో రాజకీయాలు చేయాలి. వరద సమయంలో బురద రాజకీయాలు చేయడానికి మీరు ఇక్కడికి వచ్చారు, ఇది వాస్తవం. ఇది ఎందుకంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు మీరు కట్టినా అని చెప్తారు, కానీ వాస్తవంగా మీరు కట్టింది 80% 70%. ఆ రోజు పూర్తిగా మీరు కన్స్ట్రక్షన్ చేయలేదు. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అసలు నిర్దేశించింది దేనికండి నాకు అర్థం కాదు. రెండు విషయాలకి. ఒకటి హైదరాబాద్ తాగునీటి కోసం, రెండవది ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కోసం. దానికి ఫండింగ్ చేసింది కూడా ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ ఉన్న జిహెచ్ఎంసీ వాళ్ళు. భూములు కోల్పోయింది ఎవరు? మా రామగుండం ప్రాంత రైతాంగం, మా ధర్మపురి ప్రాంత రైతాంగం, మా మంథని కానీ మా పెద్దపల్లి ఈ జిల్లాలో భూములు కోల్పోయారు. మరి వీళ్ళకి ఇక్కడ సాగునీటికి ఉద్దేశించేమన్నా ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇద్దామా అని చెప్పేసి ఏనాడు కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సోయలేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎండగడుతుంది మీరు. మీ దురుద్దేశం వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఏదో 1,00,000 కోట్ల అవినీతి పాలైపోయింది, లేకపోతే అది మునిగిపోయిందని చెప్పేసి ప్రజల మెదడులో విషబీజాలు నాటి పక్కనున్నటువంటి మీ గురువు గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల ప్రాజెక్టు రూపంలో గురుదక్షిణ సమర్పించుకోవడం మీ ఉద్దేశం. ఆ బనకచర్ల ప్రాజెక్టుకి గురుదక్షిణ అంటే ఇక్కడ గోదావరి నదిలో ఉన్నటువంటి నీటిని ఆంధ్రప్రదేశ్కి తరలిస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏమవుతుందండి నాకు అర్థం కాదు. ఇక్కడ గడిచినటువంటి 5-6 ఏండ్ల నుంచి వెళ్ళి కాళేశ్వరం నీటితోనే భూగర్భ జలాలు పైకొచ్చినాయి. రైతులు కొన్ని కొన్ని చోట్ల 3 పంటలు కూడా పండించిండ్రు, 2 పంటలు అయితే ప్రతి ఒక్క రైతు పండించింది. ఇవాళ మీరు ఈ జిల్లాలన్నీ చూసుకోండి, సస్యశ్యామలం అయిపోయినాయి, భూముల రేట్లు పెరిగినాయి, రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు వచ్చినాయి, రైతుల జీవితాల్లో చిరునవ్వులు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది, ఇవన్నీ వీకినాయి. కాంగ్రెస్ ఏ ఒక్క పనైనా చేయగలిగిందా? రైతు బంధు సకాలంలో ఇస్తుందా? 2-3 దఫాలు ఎగ్గొట్టిండ్రు. గారు కూడా అక్కడికి పోయిండ్రు. వారు ఒక వారం 10 రోజుల క్రితం వారు ఏం మాట్లాడిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. 1,00,000 కోట్ల అవినీతి ఏందా బాబు, నాకు అర్థం కాదు. ప్రాజెక్టు ఖర్చు పెట్టిన క్యాపిటల్ ఎక్స్పెండిచరే 85,000 కోట్లు. దాంట్లో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మొత్తం కలిపితే కూడా 10-15 వేల కోట్లు కాదు. మిగతా అంతా కూడా పైన కట్టినటువంటి పంప్ హౌజ్లు, బ్యారేజ్లు, లిఫ్ట్, ఆ underground tunnel network, canal network. అవినీతి చేసినందుకు మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ పోయి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలంటారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా అని అడుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొంచెమైనా సెన్స్ ఉంటే ఇలా మీరు వచ్చి సుమారు 600 రోజులు పైన గడుస్తుంది, 20 నెలల్లో ఏమవుతుంది. ఈ 600 రోజులలో రోజుకొకరు చొప్పున రైతులు 600 మంది పిట్టలాగా రాలిపోయినారు ఆత్మహత్యలు చేసుకుని. మీకేమైనా సోయుందా అసలు? మీరు వరదలలో వరదలపై సమీక్ష జరపరు, రైతుల ఆత్మహత్యలపై సమీక్షలు జరపరు.
రాష్ట్రంలో పెరిగిపోతున్నటువంటి గంజాయి కానీ లేకపోతే నేర ప్రవృత్తులపై సమీక్షలు జరపరు. స్కూళ్ళల్లో, గురుకులాల్లో చనిపోతున్నటువంటి పిల్లలపై సమీక్షలు జరపరు. ఇవి ఏమీ లేదు. 24 గంటలు పాడిందే పాట, పాస్పల పాట అన్నట్టు గదే కాళేశ్వరం గురించి మాట్లాడాలి, కేసీఆర్ గారిని బదనాం చేయాలనే ఒక దురుద్దేశంతో మీరు పరిపాలిస్తున్నారు తప్ప ఈ ప్రజలకు పనికొచ్చే ఏ ఒక్క నిర్ణయం కూడా మీరు తీసుకోలేకపోతున్నారు.
మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు అయితే శివకుమార్, తస్లిం బాను, జాయిద్ పాషా, కృష్ణస్వామి, బూరుగు వంశీకృష్ణ, పెరుగు చంద్రమౌళి, పర్శస్వాతి, మేకల రామస్వామి, పోషం గణేష్, రాజయ్య, సురేష్, నర్సింగ్, శంకర్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.